నమస్తే, వ్యవసాయం ఎట్ organic కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయం అంటే పంటలే కాదు, పంటలకి జీవం పోసే పునాది మొక్కలు కూడా. organic పద్ధతిలో పెంచిన మొక్కలు రైతులకి ఆరోగ్యకరమైన పంటలు, వినియోగదారునికి శుభ్రమైన ఆహారం ఇస్తాయి. ఇవాల్టి వ్యవసాయం ఎట్ organic కార్యక్రమంలో మనం అసలు మొక్కలు ఎలా పెంచాలి, వాటి వల్ల మనకు కలిగే ఇబ్బందులేంటి, అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి అనేక వివరాలు ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. టెర్రా ఆర్గానిక్స్ నర్సరీ అధినేత నరహరిరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నానండి. నర్సరీ చాలా క్యూట్గా అంటే చాలా ప్లాంట్స్ కనిపిస్తున్నాయి. అంటే ఇన్ని ప్లాంట్స్ తిరిగాను, చూశాను, కానీ ఇక్కడ ఇంకా కొత్త కొత్తవి కనిపిస్తూ ఉన్నాయి నాకు అసలు.
కరెక్ట్ అండి,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వ్యూవర్స్కి మీ గురించి స్మాల్ బ్రీఫ్ ఇస్తే బాగుంటుంది.
తప్పకుండా అండి. నా పేరు నరహరి రావు అండి. మాదొచ్చి టెరా ఆర్గానిక్ నర్సరీ, ఇది కుషాయిగూడలో ఉందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే almost 150 variety of fruit plants ఒకే చోట దొరుకుతాయి. మీరు చూసారంటే ఆశ్చర్యపోతారు, ఎందుకంటే ఇన్ని పండ్ల మొక్కలు అది కూడా organic వేలో ఒకే చోట దొరకడం అన్నది చాలా ఆశ్చర్య విషయం అన్నమాట. సో ఇక్కడ ఈ మొక్కలు పెంచడం, ప్రతి మొక్క వెనక ఒక కథ ఉందండి. కొన్ని విత్తనాలతోని, కొన్ని రైతుల నుండి, కొన్ని రాష్ట్రాల నుండి, కొన్ని అంతర్రాష్ట్రాల నుండి కూడా మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దాని బాగోగులు చూసి అది సక్సెస్ అయితే మన క్లైమేట్కు మాత్రమే మన నర్సరీలో చేర్చబడుతుంది.
ఓ
సో అదేంటంటే మన కస్టమర్లు ఎవరైతే తీసుకున్నారో ఇప్పటిదాకా అందరూ హ్యాపీ కస్టమర్సే అండి. అంటే మనం ఏదో మొక్క ఇచ్చాము, తీసుకెళ్లారు, వాడారు, చచ్చిపోతుంది అలా కాకుండా ఇక్కడ మనం ప్రయోగాత్మకంగా చేసిన మొక్కలు ఏవైతే మన ట్రాపికల్ క్లైమేట్కి సెట్ అవుతుందో అలాంటి మొక్కలే మీకు ఈ నర్సరీలో పెట్టడం జరుగుతుంది.
అవును, క్లైమేట్ సో ఇప్పుడు ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని ఎకర్స్ లో ఇది ఉంది మొత్తం?
ఇది ఆల్మోస్ట్ 1-1.5 ఏకర్స్లో నర్సరీ అండి. మిడ్ ఆఫ్ the సిటీలో కుషాయిగూడలో ఉందండి. ఓకే, మీకు ఇక్కడ నర్సరీలో ప్రతి ఒక్కటి చూసినట్టయితే ఒక డిఫరెంట్ వెరైటీ అండి. మనం చూస్తున్న కొద్దీ ఈ అద్భుతమైన మొక్కల ప్రపంచాన్ని మీరు చూసారంటే మాత్రం నిజంగా ఆహ్లాదకరం ఉంటుంది. మొక్కలు కొన్నా కొనకపోయినా ఒక మనిషి ఇక్కడికి రావచ్చండి. వచ్చి వాళ్ళు గంట అరగంట గడిపి కూడా వెళ్తూ ఉంటారు. మాకు చాలా వృద్ధులు కూడా వస్తూ ఉంటారు. మాకు దాంతో సంబంధం లేదు, ఎందుకంటే మొక్క ప్రేమికులం మేము.
అరుదైన మొక్కలు ఇక్కడ ఉన్నాయి అంటున్నారు. దట్టు అర్థమవుతుంది మీరు మొక్క ప్రేమికులు అంటే ఏ రేంజ్ లో, ఎందుకంటే అరుదైన మొక్కలన్నీ సేకరించడం అనేది మామూలు విషయం కాదు, ఎంత ప్రేమ ఉంటే వాటి మీద.
అవునండి.
సో అంటే ఏంటి అసలు మీ గురించి తెలుసుకోవాలని ఉంది. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు అండ్ ఫస్ట్ అసలు ఏం చేసేవారు? ఫస్ట్ నుంచి మీరు ఇదే బిజినెస్ లో ఉన్న, అసలు ఇది బిజినెస్ అనకూడదు, ఈ ప్యాషన్ లో ఉన్నారా?
కరెక్ట్ వర్డ్ యూజ్ చేశారండి.
యా,
యాక్చువల్లీ నేను ఒక వైస్ ప్రెసిడెంట్ అండి ఒక గ్రూప్ కంపెనీకి, సాఫ్ట్వేర్ సైడ్. కాకపోతే ఏంటంటే 25 సంవత్సరాల నుండి నేను ప్యాషనెట్ గార్డెనర్ని. సో నాకంటూ నా ఓన్ టెర్రస్ గార్డెన్ ఉండేది. ఓకే, సో నేను ఇంత ప్రయాణం చేసినా అంటే ఒక వారానికి ఒక 4 దేశాలు తిరిగేవాడిని, అయినా నా మొక్కల్ని నేను చూసుకునేవాడిని. సో అలా అయిపోయాక ఇంకా జాబ్లో నాకు ఆ సాటిస్ఫాక్షన్ రాలేదండి. సో జాబ్ వదిలేసి నాకు నచ్చింది ఏదన్నా చేయాలి లైఫ్లో అన్నప్పుడు ఫస్ట్ గుర్తుకొచ్చింది ఏంటంటే మొక్కల ప్రపంచం. సో దాంతోపాటు ఈ నర్సరీ పెట్టాను. సరే నర్సరీ పెడదామంటే ఎన్నో నర్సరీలు రోడ్ సైడ్ మీద చూస్తూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ నర్సరీలు ఉంటాయి.
అవును,
కానీ మనలో ప్రత్యేకత ఏముంది అని ఆలోచించినప్పుడు నాకు వచ్చిన ఆలోచన, ఒక సంకల్పమే ఇది టెరా ఆర్గానిక్స్ అనేది.
టెరా ఆర్గానిక్స్.
ఇది నా కలే కాదండి, ఇది నా జీవితం కూడా ఇది అన్నమాట అండి.
వావ్. యాపిల్స్ చాలా రకాలు ఉంటాయని తెలుసు, కానీ ఇక్కడ కొత్తగా ఒకటి కనిపిస్తుంది, హెర్మెన్ HRMN Apple 9, అంటే నెంబర్ 99.
అవునండి,
ఓకే, సో ఈ వెరైటీ గురించి చెప్తారా?
99 వెరైటీ అండి. తప్పకుండా అండి. ఇది హర్మన్ 99 యానా యాపిల్ అని ఇవి రెండు మన ట్రాపికల్ క్లైమేట్లో పెరుగుతాయండి. సో ఇదేంటంటే మన ఆంధ్రజ్యోతిలోనే పూర్వం కూడా ఒక అలహాబాద్లో ఒక రైతు యాపిల్ పండించడం చూపించడం జరిగింది.
ఓ,
ఓకే, సో అలాంటప్పుడు మన దగ్గర ఎందుకు పెరగదని మనం తీసుకొచ్చి దీన్ని ప్రయోగాత్మకంగా తీసుకొచ్చాము. సో మన ట్రాపికల్ డెక్కన్ ప్లాటో ఏదైతే హైదరాబాద్కి కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, తెలంగాణకి కూడా మన దగ్గర తీసుకున్న కస్టమర్స్కి ఆల్రెడీ కాయలు కూడా వచ్చాయండి.
జనరల్గా ఈ ప్లాంట్ బేస్ ఎక్కడ నుండి? అది
ఇది బేసికలీ మనకు డార్జిలింగ్ నుండి వస్తుంది, లేకపోతే షిమ్లా నుండి వస్తుంది, ఉత్తరాఖండ్, జార్ఖండ్ నుండి, కానీ స్పెషల్ వెరైటీ అనమాట ఇది.
డార్జిలింగ్. ఆహా. ఓకే, అంటే ఇది హైట్ ఎంత పెరగచ్చు? ఇక్కడే చాలా హైట్.
ఇది మీకు మ్యాక్సిమం 8 to 9 feet పెరుగుతుందండి.
ఓ,
మనం ఇంట్లో మిద్దె తోట మీద పెట్టుకోవచ్చు, నేలకు కూడా పెట్టుకోవచ్చు.
సో ఫ్రూట్ ఏ విధంగా ఉంటుంది మరి?
ఫ్రూట్ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు లైట్ పింకిష్ అండ్ రెడ్డిష్గా ఉండి వైట్ ఫ్రూట్ అనమాట. మీకు డార్క్ రెడ్ అయితే రాదండి. అది షిమ్లా యాపిల్, ఏదైతే కాశ్మీరీ యాపిల్ అంటామో మనము, అంత కలర్ రాదు దీనికి.
ఓ, ఓకే.
కాకపోతే స్వీట్నెస్ మాత్రం చాలా బాగుంటుంది. లైట్ వైటిష్ ఉండి పింక్ అండ్ రెడ్డిష్గా చారలాగా ఉంటుంది.
I think మన మార్కెట్లో ఇలా వైటిష్ కాంబినేషన్ ఆఫ్ పింక్ కలర్లో యాపిల్స్ చూసాం కదా, so that is called Harman apple.
Harman 99, Harman 99
So ఆ ప్లాంట్ ఇది రేర్ అని చెప్పొచ్చు కదా, రేర్ ప్లాంట్.
చాలా రేర్. ఇది కూడా ఎగ్జాటిక్స్లోనే వస్తుందండి.
సో ఇలాంటి రేర్ ప్లాంట్స్ ఇంకా చాలా ఉన్నాయంటారు.
చాలా ఉన్నాయి, మీరు చూడాలే కానీ లాస్ట్ దాకా చూస్తే మీరు కని విని ఎరగని మొక్కలు మీకు ఇక్కడ లభ్యమవుతాయి.
<laughs> ఆహా.
రైట్ అండి,
సో నెక్స్ట్ ఇప్పుడు ఏ ప్లాంట్ చూడబోతున్నాం?
నెక్స్ట్ చూపిస్తానండి మీకు. ఇది వచ్చేసేటప్పటికి ఇక్కడ చూడండి చెట్టు బాగా, ఇది కూడా మనకు మిద్దె తోటకు వస్తుంది కాబట్టి ఇది వచ్చి బ్లాక్ సపోటా.
ఓ, బ్లాక్ సపోటా. ఓకే.
సో మీరు మామూలుగా బ్రౌన్ కలర్ సపోటాలే చూసుంటారు, ఇది బ్లాక్ సపోటా అండి.
ఆహా ఆహా
సపోటానే మీకు బ్లాక్గా ఉంటుంది, కాకపోతే సపోటా మాత్రం లోపల బ్లాక్ ఉండదండి.
ఆహా.
బ్లాక్ సపోటా కలర్లో outer layer will be very black.
అవుటర్ లేయర్ బ్లాక్ ఉంటుంది. Okay, ఇక్కడ క్లైమేట్కి సెట్ అయ్యే ఫ్రూట్స్ తింటేనే అవి మన బాడీకి తగిన పోషకాలు ఇస్తాయని ఒక స్టేట్మెంట్ ఆర్ సమ్ వర్డ్ ఇలా ఉందన్నమాట. ఇది మిత్ అంటారా, నిజమే అంటారా అసలు?
నిజమండి, ఎందుకంటే చెప్పడం ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఇక్కడ ఉన్న యాపిల్ ఈ మట్టిలో వచ్చిన పోషకాల నుండి తయారవుతుంది.
యా.
మనం ఈ మట్టికి ఆల్రెడీ సెట్ అయిన వాళ్ళం. మొక్కలు ఎలాగో మనుషులు కూడా అలాగే అండి, రైట్? ప్రతి చోట మనం ఒక్కొక్క ప్లేస్కి వెళ్తే కొన్ని తింటే అరుగుతాయి, అరగవు. మనం అనుకుంటాం ఆ ఫుడ్ అని కాదు, కానీ మనం ఒక ప్లేస్కి అడ్జస్ట్ అయిపోతాం. సో దాంట్లో పోషకాలు కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు అల్ఫోన్జా అంటాం. Alphonso is a Maharashtra fruit, బాంబేలో ఉంటుంది అది. అదే మొక్క హైదరాబాద్లో బతుకుతుంది, పండు ఇస్తుంది, కానీ అల్ఫోన్జా టేస్ట్ దీనికి రాదు. ఇక్కడ మట్టి వేరే, అక్కడ మట్టి వేరే, అక్కడ క్లైమేట్ వేరే, అక్కడ వెదర్ కండిషన్ వేరే, ఇక్కడ వేరే.
ఓకే.
సో ఇక్కడ వచ్చినప్పుడు ఏంటంటే అల్ఫోన్జా అంత స్వీట్ ఉండకపోవచ్చు, కానీ స్వీట్నెస్ ఉంటుంది. ఇది మన బాడీకి సూట్ అవుతుంది. చెప్పడం చేయండి, ఇప్పుడు 10 అల్ఫోన్జా తీసుకుంటే మీకు పుండులాగా రావచ్చు, హీట్ అవ్వచ్చు, అలాగనమాట.
ఓకే.
బాడీలో ఇది ఆల్రెడీ కస్టమైజ్ ఇది అయిపోయింది అనమాట. అందుకోసం మీకు ఏంటంటే చాలా మటుకు ఎక్కడ ఏ ప్రాంతంలో అందుకే ఆ ప్రాంతానికి ప్రత్యేకత ఆ ఫ్రూట్ ఉంటుంది. దాని టేస్ట్ అన్నది, దాని బాడీ అడాప్టబిలిటీ అన్నది కానీ మన ఒంటికి ఎలా అది అంటుకుంటుంది అన్నది కూడా ఆ భూమి నిర్ణయిస్తుంది.
యాహ్! మరి ఇప్పుడు బ్లాక్ సపోటా అన్నారు. దీంట్లో పోషక విలువలు ఏంటి? అసలు ఏ విధంగా ఉంటుంది?
బ్లాక్ సపోటా వచ్చి మనకు వచ్చేటప్పటికి ఏంటంటే హై విటమిన్ సి దీంట్లో ఉందండి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, తర్వాత హెల్ప్ చేస్తుంది మీకు, బ్లడ్ రెగ్యులేట్ చేస్తుందండి సపోటా. తర్వాత మెగ్నీషియము, సల్ఫర్ ఇట్లాంటివి కూడా చాలా ఎక్కువ మాత్రంలో ఉంటుందండి.
సూపర్బ్ అండి.
ఇది వెల్వెట్ యాపిల్ అండి. ఇప్పుడు యాపిల్ చూసాము, ఇది Velvet apple.
వెల్వెటా? Thrill అయిపోయా నేను వినగానే.
<laughs> చూడ్డానికి పైన వెల్వెట్ లాగా సాఫ్ట్గా ఉంటుందండి ఈ యాపిల్, చాలా మంచిది.
ఆహా!
ఇది కూడా హెల్త్కి చాలా విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ కలిగింది. మన ట్రాపికల్ తెలంగాణ క్లైమేట్లో దీన్ని పెంచుకోవచ్చు, కుండీలో పెంచుకోవచ్చు, లేదా నేల కూడా పెంచుకోవచ్చు.
నేను వెల్వెట్ యాపిల్ ఇంతవరకు చూడలేదండి. కానీ చూడాలని చాలా కోరికగా ఉంది. ఇప్పుడు ఈ ప్లాంట్.
తప్పకుండా అండి.
<chuckles>
ఇప్పుడు చాలా మంది తీసుకెళ్తున్నారు కాబట్టి ఇంకో 4-5 సంవత్సరాల్లో ఇవన్నీ కూడా మార్కెట్లో రావడం జరుగుతుంది. ఎలాగైతే 5 సంవత్సరాల ముందు మేము డ్రాగన్ ఫ్రూట్ పెట్టినప్పుడు ముళ్ళది ఇంట్లల్లో పెట్టకూడదని ఒక అపోహ ఉండేది, ముళ్ళ చెట్టు అని, డ్రాగన్ అంటేనే క్యాక్టస్ Family అది.
Obvious. Yeah! Yeah!
కానీ ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ చూస్తే మీకు డ్రాగన్ ఫ్రూట్ కనిపిస్తుంది. సో ఏదన్నా అంటే ఒక మార్పు అన్నది అవసరం ఉంటుంది లైఫ్లో.
True.
So మెల్లమెల్లగా ఒక్కొక్క ఫ్రూట్ రావడం జరిగితే మన రైతులు ఎవరైతే దాన్ని పండిస్తారో వ్యవసాయం నుండి దాంతో వచ్చినప్పుడు మనకు మార్కెట్లో ఇవన్నీ కూడా మీరు కూడా చూడడం జరుగుతుంది. వెల్వెట్ యాపిల్ కూడా
అండ్ దీని గ్రోత్ ఏ విధంగా ఉంటుంది?
మామూలుగా మేము చెప్పడం ఏంటంటే 4 to 7 meters దాకా వెళ్తుందండి.
ఓకే. అంటే ఇప్పుడు టెర్రస్ మీద ప్లాన్ చేసుకోవచ్చు.
టెర్రస్ మీద కూడా పెద్ద కుండీలో పెట్టుకోవాలండి. కానీ పెట్టుకునేటప్పుడు మీరు టెరా ఆర్గానిక్స్కి వచ్చినట్టయితే దాని బాగోగులు, దాన్ని ఎలా చూసుకోవాలి, దాని చీడపీడలు ఏమొస్తాయి, అలాంటివి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా ఒక కుండీ ఎలా నింపాలి, భూమిలో పెట్టేటప్పుడు ఏమి వేయాలి ఎరువులు, అలాంటివన్నీ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే మాది ఉత్తి టెరా ఆర్గానిక్స్లో మొక్కలు అమ్మడమే కాదండి, మాది ఇక్కడ బాగోగులు అన్నీ చెప్పి దాన్ని ఎలా పెంచాలి, దాన్ని చేయూతనిస్తాం అనమాట పెంచే వాళ్ళకి.
వాటి బాగోగులు కూడా చెప్తారు.
ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ప్రతి ఒక్కటి డబ్బుతో ముడిపడి ఉందండి. మీ ప్యాషన్ ఎంత ఉన్నా రోజు మీరు మొక్కలు తీసుకెళ్ళి ఇంట్లో వెళ్ళి చంపేస్తున్నారంటే మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, మళ్ళీ మిమ్మల్ని ఎంకరేజ్ చెయ్యరు.
ట్రూ.
సో దానికోసం ఏంటంటే దాని బాగోగులు మనం చెప్పినట్టయితే మొక్కలు కూడా మీ ఇంట్లో చాలా బాగా వస్తాయి. మీరు ఆనందం, మీ ఇంట్లో వాళ్ళు ఆనందం.
ఇప్పుడు వెల్వెట్ యాపిల్ అనగానే అబ్బా ఇదేదో కొత్తగా ఉందని తీసుకెళ్ళిపోతాం. సరే, ఇప్పుడు దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి? కొన్ని బేసిక్స్ అయితే చెప్తారా?
సో బేసికల్లీ ఇదేంటంటే అండి, ఎక్కువ వాటరింగ్ పట్టదు దీనికి.
ఆహా!
Okay, except for rainy season, ఇప్పుడు బయట పెడతాం కాబట్టి. మామూలుగా అయితే ఎక్కువ నీళ్లు కాకుండా, ఎక్కువ నీళ్ళు ఇవ్వద్దంటే చాలామంది 2 రోజులకు ఒకసారి ఇస్తారండి. అలా కాదు, మొక్కలు కూడా మనుషుల్లాగే అండి. మీరు ఒకేసారి ఒక చెంబు నీళ్ళు ఇచ్చారనుకోండి, అది తాగలేదు. మనిషి దాహం వేసినప్పుడే తాగుతాడు, అంతేగాని పొద్దునే మీరు 5 లీటర్లు నీళ్ళు ఇచ్చేసి సాయంకాలం దాకా నీళ్ళు అడగద్దు అంటే కాదు. సో అలాగే దీనికి కూడా నానో రూట్స్ ఉంటాయి.
అది కాదు.
నానో రూట్స్ నుండి దానికి ఎప్పుడైతే దాహం అనిపిస్తుందో అప్పుడు మాత్రమే నీళ్లు తీసుకుంటుంది. దానికోసం మనం ఏం చేస్తామంటే మట్టిలో కోకోపీట్ కలుపుతాం.
ఓకే.
ఎందుకంటే మాయిశ్చర్ని హోల్డ్ చేస్తుంది. కోకోపీట్ ఉండనివ్వండి, లేకపోతే మన సాడస్ట్ ఉండనివ్వండి, లేకపోతే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మీడియమ్స్ దాంట్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ఆ హస్క్ కానివ్వండి, రైస్ హస్క్ అంటాము, అలాంటివి పెట్టినప్పుడు ఏంటంటే, కలిపినప్పుడు ఏంటంటే అది నీళ్ళని స్టోర్ చేసి పెడుతుంది. దీనికి ఎప్పుడు దాహం అయితే అప్పుడు తీసుకుంటుంది. సో ఈ చెట్టు వచ్చేటప్పుడు, ఈ మొక్కకు వచ్చినప్పటికి తక్కువ నీళ్ళు అన్నప్పుడు ఏంటంటే మనం వేసేది రోజు ఒక చెంబు, మామూలుగా అన్ని చెట్లకి వేస్తే అర చెంబు వేసి వదిలేస్తాం.
అచ్చా.
అలాగనమాట. అది వేసేటప్పుడు
So water and cocopeat are basic కదండి చెట్లు పెంచేటప్పుడు.
చెట్టు
సో నాకు మెయింటెనెన్స్ కూడా బెటర్ అనిపిస్తుంది. I mean it's a low maintenance only.
low maintenance only.
లీవ్స్కి holes పడుతుంటాయి కొన్నిసార్లు.
అవునండి,
సో ఎందుకు, దాని రీజన్ ఏంటి అసలు, అది ఏం చెప్తుంది?
ఇటు రెండు ఉంటాయండి దాంట్లో రీజన్. ఒకటి లీఫ్ కటర్ బీ అంటాం.
ఆహా!
లీఫ్ కటర్ బీ అనేది ఏం చేస్తుందంటే మీ పొలాల్లో కానీ, మీ టెర్రస్ గార్డెన్లో కానీ, మీ ఫార్మ్స్లో కానీ దగ్గరలో ఎక్కడో గూడు పెడుతుంది. అది గుడ్లు పొదిగే ముందు ఏం చేస్తుందంటే మీ లీఫ్కి వచ్చి నీట్గా టైలర్ లాగా కట్ చేస్తుంది, చిన్న చిన్న రంధ్రాలు చేస్తుంది, చిన్న మూతి దాన్ని దాంతో కట్ చేసి ఆ లీఫ్ని తీసుకెళ్ళి దాని గూడులో పెడుతుంది.
<chuckles> ఓకే.
గూడులో పెట్టి గుడ్లు పొదుగుతాయి. మళ్ళీ అది పెద్దగా అయ్యి మళ్ళీ అలా చేసేటప్పటికి మీరు ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో మొత్తం మీ ఆకులన్నీ కన్నాలు పడిపోతాయి. సో మీరు వెతికినా కూడా మీకు అక్కడ ఎలాంటి పురుగు దొరకదు, కానీ హోల్స్ పడుతూ ఉంటాయి. సో దానికి మనం సొల్యూషన్ ఏం చెప్తామంటే స్టిక్కీ ప్యాడ్స్ అని ఉంటాయి. Blue colour, yellow colour attract అవుతాయి. ఆ స్టిక్కీ ప్యాడ్స్ పెట్టేశారనుకోండి, మీకు ఎన్ని లీఫ్ కటర్ బీస్ మీ గార్డెన్ని విజిట్ చేస్తున్నాయో నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి చూస్తే అన్నీ అంటుకొని ఉంటాయి.
ఓహ్!
సో అలాగా మనం దాన్ని అరికడతాం.
ఓకే.
ఇది వచ్చేటప్పుడు మీకు మకుటదేవ ఇండోనేషియా నుండి.
సో ఏంటి ప్లాంట్ స్పెషాలిటీ?
మకుటదేవ వచ్చి మనం ఇది కూడా అండి, యాక్చువల్లీ దీన్ని 1.5 ఇయర్ బ్యాక్ తేవడం జరిగింది. కానీ ఇది మన క్లైమేట్ సక్సెస్ అయ్యాక ఈ ఇయర్లో కొత్త మొక్కలు టెరా ఆర్గానిక్స్ ప్రతి సంవత్సరం ఒక 5 నుండి 6 కొత్త మొక్కల్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది. అలాంటి దాంట్లో ఈసారి మనకు వచ్చిన 5-6 దాంట్లో చూపించడం జరుగుతుంది. ఇది మకుటదేవ అండి. మకుటము అన్న కిరీటము, రాజు కిరీటం అంటాం మకుటము. దేవ అనేటప్పటికి గ్రేట్ అంటే ఒక స్టేటస్ కో. సో ఇది కూడా ఇండోనేషియాలో it is known as మకుటదేవ. అంటే వాళ్ళ ఫ్రూట్స్లో మనకు ఎలా అయితే king of the fruit mango అంటాము, అలాగా వీళ్ళకి కింగ్ ఆఫ్ the fruit వచ్చేటి మకుటదేవ.
సో ఇది చిన్న చిన్న బెర్రీస్ వస్తాయండి, చాలా స్వీట్ ఉంటుంది, కొద్దిగా పులుపు ఉంటుంది, రిచ్ విత్ కాల్షియం కంటెంట్, హెల్త్కి చాలా మంచిది, బాడీని డీటాక్స్ చేస్తుంది.
ఓకే. దీని గ్రోత్ కూడా ఎంత ఉండొచ్చు?
ఇది చిన్నదండి, మామూలుగా పెద్దగా పెరగదు, ఇది బుషీగా పెరుగుతుంది. మ్యాక్సిమం మీకు వస్తే కూడా ఇది 4 feet 5 feet కంటే ఎక్కువ రాదండి.
చిన్న చిన్న బెర్రీస్ బుషిగా ఉన్నప్పుడే ఇచ్చేస్తుందా?
మన మొర్రి పండ్లు అంటాం కదండి, మొర్రి పండ్లు లాగా ఉంటాయి, ఇంతే ఉంటాయి చిన్న చిన్నవి, అలాగే వస్తాయి దీనికి కూడా.
అవును.
నెక్స్ట్ వచ్చేటప్పటికి జాపనీస్ గ్వావా.
జాపనీస్ గోవా.
ఇప్పుడు ఇండోనేషియన్ మకుటదేవ చూసాము, ఇది జాపనీస్ గ్వావా అండి.
ఎందుకు జాపనీస్ గోవా ఏంటి స్పెషల్?
దీని ప్రత్యేకత అంటే గ్వావాలో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో ఒక్కొక్క వెరైటీలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ జాపనీస్ గ్వావా వచ్చేటప్పుడు బాగా రెడ్డిష్గా ఉంటుంది లోపల, ఉత్తి దాని పెరిఫరీకి మాత్రమే విత్తనాలు ఉంటాయి, మధ్యలో గుజ్జుకి విత్తనాలు ఉండవు, తక్కువ విత్తనాలు ఉంటుంది, లెస్ సీడ్గా ఉంటుంది. సో ఇది స్వీట్గా ఉంటుంది. ఇది ఒక వెరైటీ. సో జనాలకి చాలా ఇష్టం ఇట్లాంటిది. సో ఒక వెరైటీ జామ తినాలని ఉంటుంది. మీకు థాయ్ జామ అంటారు, మార్కెట్లో చూస్తుంటారు పెద్ద పెద్దగా, కానీ అది ఆకార పుష్టి నైవేద్య నష్టి అన్నట్టు.
అవును. థాయి జామ రెగ్యులర్‌గా చూస్తుంటాం అనుకుంటా. <laughs>
ఎందుకంటే ఎంత పెద్దగా ఉంటుంది కానీ స్వీట్ ఉండదండి, అది చప్ప చప్పగా ఉంటుంది.
అవునండి. <chuckles> ఉండదు. <chuckles>
అలాగే ఒక్కొక్క దాని ప్రత్యేకత వేరే ఉంటుంది.
ఆ!
అది కమర్షియల్ పర్పస్కి చాలా సూట్ అవుతుంది.
ఓకే. అండ్ ఇప్పుడు దీని షేప్ అండ్ సైజ్ ఏ విధంగా ఉంటుంది?
అది ఇది మనకు లేదన్నా ఇంత పెద్ద బత్తాయి కంటే పెద్దగా వస్తుందండి.
ఓహ్!
సైజు చాలా బాగుంటుంది, పెద్ద సైజు వస్తుంది, స్వీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
హుహు.
ఇది ఒక అద్భుతమైన మొక్క అండి.
ఈ చెట్టు ఏంటిదా మొక్క?
దీని పేరు లిల్లీ పిల్లి.
లిల్లీ. <laughs> నేను నిజంగా నాకు భలే అనిపిస్తుంది తెలుసా? కొత్త ఫ్రెండ్స్‌ని కలుస్తున్న ఫీలింగ్ వస్తుంది.
కరెక్ట్ అండి, లిల్లీ పిల్లి.
లిల్లీ పిల్లి. సో ఏంటి లిల్లీ పిల్లి?
మీరు గూగుల్లో కూడా చూడొచ్చండి. లిల్లీ పిల్లి కూడా సేమ్ మన మకుట దేవాలానే, రైట్?
హుహు.
మకుట దేవాలానే లిల్లీ పిల్లి వచ్చేటప్పటికి ఇది కూడా ఒక ఎగ్జాటిక్ ఇంపోర్టెడ్ అండి.
హ్మ్.
ఈ ఇయర్ దీన్ని పెట్టడం జరిగింది.
హ్మ్.
ఇది కూడా లైట్ సార్ అండ్ స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది.
ఎట్లా ఉంటుంది ఫ్రూట్?
చిన్నది వస్తుందండి, చిన్నగా వస్తాయి, చాలా బాగుంటుంది.
ఓకే. యాహ్! దీని హైట్ ఎంత రావచ్చు?
ఇది కూడా బుష్ అండి, సేమ్ మకుట దేవాలాగానే మనకు 4-5 ఫీట్ కంటే ఎక్కువ రాదండి.
హ్మ్.
మిద్దె తోట ప్రేమికులు మిద్దె తోట మీద కూడా పెంచుకోవచ్చు.
సో ఇప్పుడు వాటర్ అండ్ కోకోపీట్ సరిపోతుందా?
దీన్ని మనము మామూలుగా సాయిల్ మిక్స్ చెప్పేటప్పటికి ఎవరికన్నా స్టాండర్డ్గా చెప్తామండి.
హుహు.
సాయిల్ మిక్స్ వచ్చేటప్పటికి మీకు 40% soil, 30% cocopeat, 30% vermi compost.
హ్మ్. హ్మ్. Okay. So ఎప్పుడెప్పుడు అది మనం దీనికి ప్రొవైడ్
So మామూలు కలిపేటప్పుడే కనీసం ఇవి మూడు ఉండాలన్నమాట. ప్లస్ ఒక 250 grams of neem cake or neem powder compulsory.
దీనికి అచ్చా!
ఎందుకంటే నెమటోడ్స్ అనేది ఉంటాయి, వేర్లలో నుండి ఎలాంటి పురుగులు రాకూడదు కాబట్టి మనం నీమ్ పౌడర్ కలుపుతాం.
హ్మ్. ఓకే.
కలిపేసి ఇది బేసిక్ పాట్ మిక్స్.
హ్మ్. హ్మ్.
అలాగే వచ్చేటప్పటికి చూసినట్టయితే చాలామంది ప్రేక్షకులు ఏం చేస్తుంటారు, ఆర్ టెర్రస్ గార్డెన్ ప్రేమికులు కానీ వీళ్ళు ఏం చేస్తారంటారండి, పెద్ద పెద్ద కుండీలు కొంటారు మా దగ్గర కూడా వచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా ఇలాంటి దానికి ఏంటంటే మనకు లేదు లేదన్నా ఒక 24 ఇంచీలు అంటే 2 ఫీట్ టాల్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
దీనికి అట్లా ఇవన్నీ పండ్ల మొక్కలకి ట్యాప్ రూట్ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
ట్యాప్ రూట్ అంటే స్ట్రైట్గా కిందికి వెళ్తాయి, రైట్?
హ్మ్. హ్మ్.
ఇవి మన దొండ పాదుల్లాగా ఇలా పాకదు.
హ్మ్.
సో ట్యాప్ రూట్కి ఎంత లోతు ఉంటే అంత మంచి ఎదుగుదల.
హ్మ్.
సో అంత పెద్ద కుండీ కొని మొక్క పెట్టేటప్పుడు కుండీలో సగం మట్టే నింపుతారు.
హ్మ్. హ్మ్.
మొక్కను పెడతారు. అంటే మీరు 24 ఇంచీలు కొన్నారు కానీ 12 ఇంచులకు మొక్క పెట్టారు. సో దాని ఎదుగుదల ఎంత వస్తుందండి? 12 ఇంచీలు.
హ్మ్.
సో ఏది కొన్నా కూడా మా ప్రేక్షకులకి, ABN ప్రేక్షకులు కానీ టెర్రస్ గార్డెనర్స్ కానీ చెప్పడం ఏంటంటే, ఏదన్నా కుండీ కొంటే మొత్తం నింపండి, రైట్?
హ్మ్.
మీకు మళ్ళీ మట్టి కలపాలనుకుంటే పైన ఉన్న పెచ్చుల దాకా, అంటే మామూలుగా ఒక 4 అంగుళాలు 6 అంగుళాలు మట్టి తీసేసి మళ్ళీ కొత్త మట్టి వేయండి, పర్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరీ కుండీ మొత్తం ఉండి చేత్తో గొయ్యి తవ్వి ఈ మొక్కను పెడితే ఎదుగుదల మీకు 22 ఇంచుల దాకా వస్తుంది.
హ్మ్. అచ్చా!
సో చాలామంది మీరు ఫోటోలు చూస్తుంటారు, ఎక్కడ చూసినా కూడా సగం సగం నింపేస్తారు, సగం నింపుతారు.
అవును. గ్యాప్ ఉంటది. గ్యాప్.
కానీ కుండీ మాత్రం చాలా కాస్ట్ పెట్టి కొంటారండి, పెద్ద పెద్ద కుండీలు కొంటారు దీనికోసం.
హ్మ్. హ్మ్.
కానీ పెట్టేటప్పుడు మాత్రం సగం పెడతారు. కానీ దానికి కావాల్సింది పోషకాలు, మట్టి.
హ్మ్.
సో ఆ దాంట్లో మనము వెనకపడకుండా మొత్తం నింపాలండి.
మొత్తం నింపాలి. Okay.
This is red lemon.
Red lemon?
Lemon
Lemon యెల్లోగా చూసాం. రెడ్ ఎప్పుడైనా చూసారా మీరు? విన్నారా కనీసం? చూడడం కాదు. <chuckles> ఈ 2 ఇక్కడే జరుగుతున్నాయి ఈ అద్భుతాలు.
<laughs> correct అండి. ఇది చూసారా ఎంత ఎర్రగా ఉందో?
<chuckles>
ఈ లెమన్ కూడా అలాగే రెడ్గా ఉంటుందండి.
ఆ!
రెడ్ లెమన్ అండి ఇది. దీని ఆరిజిన్ మనకు తెలీదు.
హ్మ్.
ఇది కూడా రెడ్ లెమనే, ఇది కూడా పుల్లగానే ఉంటుంది, దీంట్లో కూడా సిట్రసే ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, కలర్ డిఫరెన్స్ ఫ్యాన్సీగా ఉంటుంది.
కానీ కలర్ డిఫరెన్స్ ఉంటుంది. యెస్.
రెడ్ లెమన్ వేరేగా ఉంటుంది.
అంటే కొన్నిసార్లు మనము రెగ్యులర్‌గా ఒకటే వాడుతూ దాంట్లో ఏదో కొత్తదనం ఎక్స్‌పెక్ట్ చేస్తాం. వెదర్ అంటే కలర్‌లో కావచ్చు, టేస్ట్‌లో కావచ్చు.
అవునండి,
బట్ ఇది కలర్‌లో. మీరు ఫోటోస్ కూడా చక్కగా సేకరించి ఇలా పెట్టారు ఒక్కొక్క మొక్క దగ్గర. చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక క్లారిటీగా ఉన్నారసల. ఏ మొక్క ఏంటి అని.
రైట్ అండి. ఇది టెరగానా చెర్రీ. ఈ చెర్రీ చెట్టు కూడా, ఇది కూడా బెర్రీస్ వస్తుందండి. బుషీ చెట్టే, సేమ్ మన మకుటదేవలాగే చిన్న చెర్రీస్ వస్తాయి దీనికి.
ఆహా! ఆ!
సో ఈసారి చాలా మటుకు న్యూ అడిషన్లో మనకు చెర్రీస్ ఎక్కువ కలెక్షన్లో ఉందండి.
నాకదే అర్థమైంది. మొత్తం చెర్రీ కలెక్షన్స్ చూపించారు. డిఫరెంట్ కంట్రీస్‌ది.
కరెక్ట్.
అది కూడా.
ఇప్పుడు అదే అండి. ఇప్పుడు ఈ మొక్క చూడండి ఎలాగా చిగుర్లన్నీ కాలిపోయాయి.
అవును. What does it mean?
దీని అర్థం ఏంటంటే దానికి నీళ్లు ఎక్కువైపోయి నీళ్లు బయటికి పోవట్లేదు.
హ్మ్. ఏంటి? దీని మీనింగ్ అదా?
దీని మీనింగ్ అదండి.
ఆ!
ఒకటా excess water or less drainage.
okay. ఆ!
Water drain కాకుండా మనం కలిపిన మట్టిలో కోకోపీట్ శాతం కానీ ఏదైనా తక్కువైనా కానీ నీళ్ళు వేయంగానే స్పాంజ్కి వేసినట్టు ఎక్సెస్ వాటర్ మాత్రమే వెళ్ళాలి.
హ్మ్.
స్పాంజ్ వేసి మనం నీళ్ళు వేస్తే స్పాంజ్కి కావాల్సినంత నీళ్ళు పెట్టుకొని తర్వాత బయట వదిలేస్తుంది.
ఓకే.
మీరు ఎప్పుడన్నా ఒక స్పాంజ్ మీద వేసారనుకోండి, ఇమీడియట్ వాటర్ బయటికి రాదు.
హ్మ్. హ్మ్.
అలానే మన ప్యాకెట్ కూడా స్పాంజ్ లాగా తయారవ్వాలన్నమాట.
హ్మ్.
లేకపోతే ఏమవుతుందంటే దానికి ఒకటా ఊపిరి ఆడదు, గాలి రాదు, నీళ్ళు అక్కడే ఉండిపోయి ఇది సంకేతం ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఏంటి ఇప్పుడు ఏంటంటే ఇది ఎందుకు ఇలాగ అయిందంటే గత 5 రోజుల నుండి కంటిన్యూస్ రైనింగ్, వర్షంతో ఇప్పుడు మనకన్నీ ఇట్లా చిగుర్లు ఎండిపోతూ ఉంటాయి.
హ్మ్. వర్షం. 1 వీక్‌కి ఇలా అయిపోయింది చూసారా?
Sensitive plant. కానీ మళ్ళీ చూడండి కొత్త కొత్త చిగుర్లు సూపర్గా ఉంది, ప్లాంట్కి ఏం కాలేదు, ప్లాంట్ బాగానే ఉంది పుష్టిగా.
అవును. అవును.
కానీ అది సంకేతం ఏమిస్తుందంటే మీరు ఒకసారి నా ప్యాకెట్ని చెక్ చేయండి, ఎక్కడో లోపం ఉంది, లేకపోతే నీళ్ళు మాత్రం ఎక్కువ వస్తున్నాయని.
<laughs>
ఇలాంటి చెట్టుకి మనం నీళ్ళు కొద్దిగా తక్కువ ఇస్తాం అనమాట.
<laughs>
టిప్ బర్నింగ్ అంటాం దీన్ని.
ఓకే. మీరొకటి చెప్పారండి నాకు. లైక్ ఇక్కడున్న వెదర్ కండిషన్స్‌కి క్లైమేట్ మీరు చెక్ చేసిన తర్వాత ఇవి ప్రొవైడ్ చేస్తారని.
అవునండి.
సో ఆ చెకింగ్ ఏ విధంగా చేస్తారు, ఏంటి అసలు ఆ ప్రాసెస్ చెప్తారా?
చెకింగ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు మామూలుగా మనం ఎక్కడికైనా వెళ్తాం అనుకోండి. ఇప్పుడు నేను విదేశాలకు వెళ్ళాను, లేకపోతే ఒక రైతు దగ్గరికి వెళ్ళాను, లేకపోతే ఒక రాష్ట్రానికి వెళ్ళాను. సో అక్కడి నుండి ఏంటంటే ఒక 10-15 వెరైటీల మొక్కల్ని తేవడం జరుగుతుంది. ఫస్ట్ నర్సరీలో తీసుకొస్తాం. తీసుకొచ్చి ఏం చేస్తామంటే మా దగ్గర ఒక సపరేటు ప్లేస్లో దాన్ని పెట్టడం జరుగుతుంది. ఆ ప్లేస్లో పెట్టి ఒక సంవత్సరం 2 సంవత్సరాల దాకా దాన్ని గమనిస్తాం, మన క్లైమేట్కి సెట్ అవుతుందా లేదా అని. అంటే కంప్లీట్ వింటరు, రెయినీ, సమ్మరు ఇవన్నీ అయిపోయాక దాని ఎదుగుదల ఎలా ఉంది, దాని ఫ్రూట్ వస్తుందా, ఎలా ఉంది అని చూడడం జరుగుతుంది. అలా సక్సెస్ అయిన దాంట్లో ఏమవుతుందంటే ఒక 15 మొక్కల్లో ఒక 10 మొక్కల దాకా సక్సెస్ కాదండి, మన క్లైమేట్కి అవి వెదర్ కావు. ఆ 10 డ్యామేజ్ అనమాట. దాన్ని మళ్ళీ మేము తీసుకురాము.
ఓకే.
మళ్ళీ 5 ఏదైతే మన దగ్గరికి వస్తున్నాయో ఆ 5ను మాత్రమే మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో అలా చేయడంతో మొక్కలు ఇలా కలెక్షన్ 40 నుండి మొదలయ్యి ఈరోజు మనం 150 కంటే ఎక్కువ మొక్కలు ఇక్కడ ఒక్క చోటే దొరుకుతాయి.
అంటే ఈరోజు మనం 150 మొక్కలు చూడబోతున్నాం.
అవునండి.
<laughs>
ఇప్పుడు మనం చూసేది ఏంటంటే మోసంబి అండి.
మోసంబి.
ఎల్లో మోసంబి. మోసంబి టోటల్ మామూలుగా గ్రీన్గా మనకు దొరుకుతుంటాయి బత్తాయి కాయల్లో.
అవును.
ఇది కలరే మీకు ఎల్లో ఉంటుంది. ఎల్లో మోసంబి లోపల కూడా ఎల్లోయిష్గా ఉంటుంది.
ఓకే.
నిమ్మకాయ లాగానే దీంట్లో పెద్ద వ్యత్యాసం ఏం లేదండి, సేమ్ ఫ్యామిలీ, కాకపోతే ఎల్లో కలర్గా వస్తాయి మోసంబీలు
సేమ్ ఫ్యామిలీకి. అంటే ఇప్పుడు దీన్ని టెర్రస్ మీద వేయొచ్చు అంటారా?
మంచిగా. ఇవన్నీ గ్రాఫ్టెడ్ మొక్కలండి. మన దగ్గర ఫుల్ చాలా మటుకు 150లో ఒక 120 వెరైటీస్ గ్రాఫ్టెడ్ మొక్కలండి.
ఓ.
చాలామంది గ్రాఫ్టెడ్ అంటే తెలియకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు, కానీ వాళ్ళకి చెప్పడం ఏంటంటే అంటుకట్టిన మొక్కలని మనం అంటూ ఉంటాం కదండి, అలాగే అంటు కడతాం. ఓకే, దాంట్లో గ్రాఫ్టింగ్లో డిఫరెంట్ వెరైటీ గ్రాఫ్టింగ్ ఉంటాయి. కొన్ని ఎయిర్ లేయరింగ్ గ్రాఫ్టింగ్ ఉంటాయి, అక్కడ గ్రాఫ్ట్ కనిపించదు మీకు. తర్వాత మామూలు గ్రాఫ్టింగ్ ఉంటుంది, ఎయిర్ లేయరింగ్ అంటాము, గ్రాఫ్టింగ్ అంటాము. సో ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ మొక్క చూస్తున్నారు చూడండి,
క్యాట్ ఫ్రూట్ అని రాసింది.
క్యాట్ ఫ్రూట్ అండి. చూసారా, పండు కూడా పిల్లి కళ్ళలాగా ఉంటాయండి, అందుకే దాన్ని క్యాట్ ఫ్రూట్ అనడం జరిగింది.
<laughs> ఓకే. ఆహాహాహా! ఓకే.
తెల్లగా ఉంటుంది, దాని మీద నల్ల మచ్చ పిల్లి కళ్ళు లాగా ఉంటుంది.
ఆహా! హ్మ్. హ్మ్. ప్రత్యేకత ఏంటి దీనిది?
ప్రత్యేకత ఫ్రూట్లో పోషకాలు నిండి ఉంటాయి.
ఓకే.
అలాగే సో అన్ని ఫ్రూట్స్లో మీకు కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి. కొన్నిట్లో బ్లడ్ థిన్నింగ్ ఉంటుంది, అలా కొన్నిట్లో సిట్రస్ ఎక్కువ ఉంటుంది, మోకాళ్ళ నొప్పులకు మంచిగా ఉంటుంది, కొన్ని కిడ్నీస్కి మంచిది ఉంటుంది.
యాహ్!
సో మనకి ఏ ఫ్రూట్ అయినా హెల్త్కి మంచిది.
హెల్త్‌కి మంచిదే. కానీ ఇప్పుడు చూసారా క్యాట్ ఫ్రూట్ అంటున్నారు. ఇది చూడడానికి కూడా కొంచెం విచిత్రంగా ఉంది గదా! ఇప్పుడు దీన్ని తినాలా వద్దా అని కొన్ని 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 డౌట్స్ ఉంటాయండి. చూడగానే విచిత్రంగా ఉన్నప్పుడు అది హాని కూడా చేయొచ్చు అనే పాయింట్ ఉంటుంది. సో, అందుకే నేను అంటే ఇది ఎంతవరకు హెల్తీ మనకు అనేది వచ్చింది.
కరెక్ట్ అండి, చాలా హెల్తీ అండి ఈ ప్లాంట్.
యాహ్!
అలాంటి సంకోచాలు ఏం అక్కర్లేదండి, మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్ని హ్యాపీగా తినొచ్చు.
<laughs>
ఏ ప్రాబ్లం లేదు. మన బాడీకి సెట్ అయ్యే ఫ్రూట్స్ ఇవన్నీ.
నరహరి గారు, మంచి పంట దిగుబడికి అసలు ఎటువంటి నర్సరీ మొక్కలు అనేది మనకు అవసరం అంటారు?
ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూసినట్టయితే సీజన్ బట్టి పండ్లు వస్తాయి, కానీ అది కూడా చేంజ్ అయిపోయిందండి. ఈరోజు మీరు మార్కెట్లో చూస్తే పుచ్చకాయ దొరుకుతుంది, వాటర్ మెలన్. యాక్చువల్లీ అది సమ్మర్లో దొరికే ఫ్రూట్, అవునా?
<laughs> మ్యాంగోస్ కూడా దొరుకుతాయండి.
కానీ ఎవ్వరు దాని గురించి
సీజన్ లేనప్పుడు కూడా మ్యాంగోస్ దొరుకుతాయి. <laughs> యాహ్!
దొరుకుతాయి. అంటే ఇప్పుడు అంతా ఎంత అంటే ఎంత మాడిఫై అయిపోయిందంటే జనాలు ఒక మ్యాంగో తినాలనుకున్నారు, కానీ ఇది ఒక్కొక్క సీజన్కి ఒక ఫ్రూట్ మన హెల్త్ కోసము సెట్ అయి ఉంటుంది. ఆ సీజన్లో ఆ ఫ్రూట్ తింటే హెల్త్కి బెనిఫిట్ అని ప్రకృతి డిసైడ్ చేసింది.
హ్మ్.
కానీ మనం ప్రకృతి విరుద్ధంగా ఏంటంటే దాన్ని తయారు చేస్తున్నాం. కాబట్టి వ్యవసాయానికి వచ్చేటప్పటికి ఏంటంటే రైతుకి సాగు చేసినప్పుడు ఎక్కువ దిగుబడి, రాబడి రెండు, దిగుబడి కావాలి, రాబడి కావాలి, అవి రెండు చూస్తాడు రైతు.
అవును.
సో అలాంటప్పుడు ఏంటంటే ప్రత్యేకమైన మొక్కలు, ఇప్పుడు సీతాఫలం అనుకున్నాం అనుకోండి, మన దగ్గర ఎన్ఎంకే గోల్డ్ అని ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, నామ్దారి కుమార్ అంటారు ఆయన, మన ఇండియన్ పేటెంట్ అది.
హుహుహు.
ఒక్కొక్కటి ఇంత పెద్దగా ఇవాళ రేపు మార్కెట్లో చూసి ఉంటారు, పెద్ద కళ్ళతో ఉంటుంది, చాలా బాగుంటుంది అలాంటివి.
హ్మ్.
ఎందుకంటే చూడంగానే సీతాఫల్ చిన్న దాంట్లో కంటే పెద్ద చూడంగానే జనాలు కొంటారు.
హ్మ్.
అలాగే ఈ మధ్యకాలంలో రైతులకి బాగా దిగుబడినిచ్చేది ఏంటంటే ఉసిరి.
హ్మ్.
ఉసిరి తగ్గిపోయింది, సో ఉసిరి మళ్ళీ అందుకుందండి.
హ్మ్.
సో అలాగే ఇప్పుడు వెనీలా అని ఉంది మన దగ్గర, వెనీలా ప్లాంట్ కూడా, అది కూడా అలాంటిది కూడా ట్రై చేస్తున్నారు.
ఓకే. హ్మ్. వెనిలా విన్నాను. హ్మ్.
మళ్ళీ పసుపు.
హ్మ్.
సో ఇలా చూసినట్టు ఏంటంటే బెస్ట్ ఫ్రూట్స్ మనం తినాలనుకున్నప్పుడు ఏంటంటే జామకాయలు మీకు ఎక్కువ పెస్టిసైడ్స్ ఉండవు, రైతు వెయ్యలేడు కూడా, వెయ్యాలంటే జామ పాడైపోతుంది.
హ్మ్.
అలాగే బనానా కూడా అలాగే ఉండింది, కాకపోతే ఇప్పుడు ఇవాళ రేపు కార్బేట్ అని యూజ్ చేస్తున్నారు, అది వేసి దాన్ని పండించేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పండించడం రైతు బాగా పండిస్తున్నాడు, కానీ తీసుకొచ్చి దాని పరిపక్వం కోసం ఫస్ట్ కెమికల్ వేస్తున్నారు కాబట్టి అది లేకపోతే బనానా ఇంకా guava is the safest fruit అండి. Without any pesticide they have to be cultivated as per the nature.
హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్.
మార్కెట్లో ఎక్కువ మటుకు కొత్తదనం కావాలనుకుంటే రైతులు వాళ్ళు సెలెక్ట్ చేయాల్సుకున్నవి మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
లేదు పాతవే మేము పండిస్తాము అంటే రంగాపూర్ బత్తాయి కానివ్వండి, సీతాఫలం కానివ్వండి, సపోటా కానివ్వండి, ఇలాంటి మొక్కలు కూడా మన దగ్గర దొరుకుతాయి. అంతేకాకుండా టెరా ఆర్గానిక్స్లో మీకు మామూలుగా ఈ చిన్న చిన్న మొక్కలే కాకుండా బాగా ఎదిగిన 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పెరిగిన చెట్లు కూడా దొరుకుతాయి. 3 సంవత్సరాల్లో దీని మార్కెట్ని అందుకోలేరు.
కాస్ట్‌లీయెస్ట్ నట్ అని నేను విన్నాను మరి.
One of the costliest nut in the world.
ఆ! World!
In the world it has more than 167 by products.
Okay.
బెంగళూరులో అయితే అది 5,000 అన్నా మొక్క కొనేస్తున్నారు వాళ్ళు.
అయ్య బాబోయ్!
ఎందుకంటే దాని గురించి తెలుసుకున్నాక కిలో 12,000 14,000 పలుకుతుంది.
మీరు చెప్తుంటే అసలు మైండ్ బ్లాక్ అయితుంది నాకు.
అవునండి.
<laughs>